Hi friends, welcome to your channel Pavani Potla. అంతా సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సవి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మంది అడుగుతున్న డౌట్ ఏంటి అంటే, ఎందుకంటే మనకి Bigg Boss of weight loss ఛాలెంజ్లో మనకి చాలా మంది కస్టమర్లు, న్యూ కస్టమర్లు జాయిన్ అయిపోయారండి. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే, మేడం నేను వెయిట్ లాస్ అవ్వట్లేదు, కానీ నాకు బాడీ ఫ్రీగా ఉంది, ఇంచ్ లాస్ అవుతుంది, డ్రెస్సెస్ అయితే లూజ్ అవుతున్నాయి, నేను బరువు ఎందుకు తగ్గట్లేదు అని అడుగుతున్నారండి. దానికి ఆన్సర్ ఇస్తాను. అసలు ఫ్యాట్ లాస్ అంటే ఏంటి, ఫ్యాట్ లాస్ అయితే బెనిఫిట్స్ ఏంటి, అలా అవ్వడం మంచిదా కాదా, బరువు ఎందుకు స్ట్రక్ అయిద్ది, ఎన్ని రకాలుగా స్ట్రక్ అయిద్ది, మొత్తం చెప్తాను. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఇప్పుడు దాకా మన దగ్గర 1200 ప్లస్ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారండి. నేను కంపెనీలో ఒక మంచి పొజిషన్లో ఉన్నాను. ఎందుకంటే ఎక్కువ మోర్ పీపుల్ హెల్ప్ చేసినందువల్ల విఏపీ కానీ అన్నిట్లో గెస్ట్ స్పీకర్ కానీ అన్ని అవకాశాలు నాకు ఉన్నాయి, వచ్చాయి మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లే అని చెప్పొచ్చు. Thank you so much. మీకు ఇలాగే నేను లైఫ్ లాంగ్ హెల్ప్ చేస్తూ ఉండాలి, అదొక్కటే నా ధ్యేయం అండి, రెండోది ఏమీ లేదు. నేను ఎలా బెనిఫిట్బుల్ పొందాను, నేను ఎలా హ్యాపీగా ఉన్నానో మీరందరూ అలా ఉండాలి. ఎక్కువ మంది టీముని బిల్డ్ చేయాలి, ఇదే నా కోరిక అనమాట. మనస్ఫూర్తిగా నేను పనిచేస్తానండి, మీరందరూ హెల్ప్ చేస్తే ఇంకా ఇంకా ముందుకు వెళ్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. చాలామందికి ఏం జరిగిద్ది అంటే అండి, ఫస్ట్ కొన్ని రోజులు వెయిట్ లాస్ అవుతారు, తర్వాత వెయిట్ స్టక్ అయిపోతారు. కొంతమంది ఎందుకు స్టక్ అయిపోతారు, వాళ్ళు తీసుకోవాల్సిన ఫుడ్ కన్నా ఎక్కువ ఫుడ్ తీసుకుంటారు, క్యాలరీ ఎక్కువ తీసుకుంటారు ఇంటేక్ తెలియకుండానే. అందువల్ల వాళ్ళు వెయిట్ అంటే తినే ఫుడ్ ఖర్చు పెట్టే క్యాలరీస్ సమానంగా ఉన్నాయి కాబట్టి వెయిట్ తగ్గరు అనమాట. డెఫిషియన్సీ ఉండదు, తగ్గరు, వర్కౌట్ చేయరు, వాళ్ళు మానేస్తారు, తగ్గరు. అలా కాకుండా కొన్ని సందర్భాల్లో ఏమైందంటే ప్రోగ్రామ్ చాలా బాగా తీసుకుంటారు, క్యాలరీ మేనేజ్మెంట్ కూడా చేస్తారు, వర్కౌట్ కూడా చేస్తారు, అన్నీ చేసినా తగ్గరు. కానీ డ్రెస్సెస్ లూజ్ అవుతూ ఉంటాయి, ఇంచ్ లాస్ అవుతూ ఉంటారు, చూడటానికి చాలా సన్నగా కనిపిస్తారు, చాలా యంగ్గా కనిపిస్తారు, లుకింగ్ చాలా బాగుంటుంది, చాలా మార్పులు వచ్చేస్తాయి. ఉంగరాల సైజుల దగ్గర నుంచి డ్రెస్ సైజుల దగ్గర నుంచి అన్నీ మారిపోతూ ఉంటాయి, అంటే కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటారు. అప్పుడు ఏం జరిగిద్ది, మన బాడీలో ఫ్యాట్ అనేది ఎక్కువ ప్లేస్ని ఆక్యుపై చేసిద్దండి. అంటే మనకు ఒక కిలోన్నర, ఇక్కడ నేను ఒక ఫోటో ప్లే చేస్తాను చూడండి. ఫ్యాట్ ఏంటంటే కిలో ఉన్నా 2 కిలోలు ఉన్నా ఇంత కనిపించిద్ది. అదే మజిల్ ఏమైద్ది, 2 కిలోలు ఉన్నా ఇంతే కనిపించిద్ది. దానివల్ల ఏమవుతుంది, ఇక్కడ మనకి ఫ్యాట్ అనేది తగ్గిపోతుంది, మజిల్ అనేది బిల్డ్ అవుతుంది. మనం ఇచ్చేది ప్రోటీన్ షేక్స్, ప్రోటీన్ ఫుడ్ ఇస్తాం, డైట్లో కూడా మనం ప్రోటీన్ ఇస్తాం. ఇవ్వడం వల్ల ఏమవుతుంది, ప్రోటీన్ వెళ్ళి మజిల్కి యాడ్ అవటం వల్ల మనకి మజిల్ అనేది బిల్డ్ అవుతుంది. సేమ్ టైం ఏమవుతుంది, అక్కడ ఫ్యాట్ అనేది కరుగుతుంది. అర్థమవుతుందా? ఇక్కడ ఫ్యాట్ అనేది కరుగుతుంది, ఇక్కడ మజిల్ బిల్డ్ అవుతుంది. అంటే డెఫిషియన్సీ లేదు, ఫ్యాట్ తగ్గిపోతుంది, మజిల్ బిల్డ్ అవుతుంది. అప్పుడు మనం వెయిట్ ఎలా తగ్గినట్టు కనిపిస్తాం? ఫ్యాటు బరువే, వెయిట్ బరువే, మజిల్ బరువే కదా. అప్పుడు ఏమవుతుంది, మనం కనిపించాం, వెయిట్ మిషన్ మీద కనిపించాం, కానీ మన డ్రెస్ సైజెస్ కానీ ఇంచెస్ కానీ అన్నీ. అందుకే మేము ఏం చెప్తామంటే మీరు వెయిట్ చెక్ చేసుకోండి, సేమ్ టైం మెజర్మెంట్స్ కూడా చెక్ చేసుకోండి, టేప్ పెట్టి నడుము, చేతులు, చెస్ట్ అన్నీ మీరు చేసుకోండి, మీరు తగ్గుతారు. ఇక్కడ కూడా మనకు సన్నగా అయినట్టు, మెడంతా సన్నగా అయినట్టు, ఇక్కడ ఎముక బయట పట్టడం, ఇవన్నీ తెలిసిపోతాయి అన్నమాట. సేమ్ టైము మీరు మంచిగా ఒక 10 kgs fat loss అయ్యారనుకోండి, అది మీరు పెరగడానికి 10 సంవత్సరాలు పట్టిద్ది. వెయిట్ లాస్ అనేది వెంటనే వెయిట్ పెరిగిపోతారు, కానీ ఇలా ఇంచు లాస్ అయ్యి ఫ్యాట్ లాస్ అయ్యేది పెరగటం చాలా కష్టం అండి. అంత త్వరగా పెరగరనమాట. అంటే మీరు తిన్నా సరే, ఫుడ్ తిన్నా సరే అంత త్వరగా పెరగరు. ఎక్కువ మనం వెయిట్ లాస్ మీద కన్నా ఫ్యాట్ లాస్ మీద, ఇలాంటి ఇంచ్ లాస్ మీద మనం ఫోకస్ పెట్టాలి. అలా జరుగుతున్నప్పుడు మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి. నేను తగ్గట్లేదని బాధపడద్దు. నేను నా బాడీ గట్టి పడుతుందా, నేను ఇంచు లాస్ అవుతున్నానా, నేను షేప్గా కనిపిస్తున్నానా, బిఫోర్ నా డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంది నా అపీరియన్స్, ఇప్పుడు నా డ్రెస్ వేసుకుంటే నా అపీరియన్స్ ఎలా ఉంది అనేది మీరు అబ్జర్వ్ చేయండి. అప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. ఇంచు లాస్ అవడం అనేది చాలా మంచి విషయం. అది ఒక పీరియడ్లో అందరికీ జరిగిద్ది, ప్రతి ఒక్కరికి జరిగిద్ది. మీరు వెయిట్ లాస్ అవ్వట్లేదని అస్సలు డిప్రెషన్ ఫీల్ అవ్వద్దండి. ఇది ఇంచు లాస్, ఇది ఫ్యాట్ లాస్ జర్నీ తప్పకుండా అందరికీ ఉంటుంది. ఈ ఫేస్ అందరూ తీసుకోవాల్సింది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఆ ఫ్యాట్ లాస్ అంతా కంప్లీట్ అయ్యాక మళ్ళీ మీ బాడీలో ఉన్న వేస్ట్ అంతా మళ్ళీ మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ మీకు వెయిట్ లాస్ చూపిస్తుంది అనమాట. నో ప్రాబ్లం, ఇలా ఫాలో అవ్వండి. ఇలాంటి మోర్ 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 అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇన్స్టాలో కూడా మన పేజ్ ఫాలో అవ్వండి, Pavani Potla వి అని ఉంటుంది. More more updates, daily updates అన్ని అందులో వస్తూ ఉంటాయి అనమాట. నా స్టోరీలో కూడా, రీల్స్లో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయండి. మీకు ఈ ప్రోడక్ట్ హోమ్ డెలివరీ కావాలంటే కాల్ చేయండి. సేమ్ టైం మీరు వెల్నెస్ కోచ్గా మారాలి అనుకుంటున్నారు, ఎక్కువ మంది పీపుల్ లైఫ్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నారు, ఒక పార్ట్ టైం ఆపర్చునిటీ అంటే ఇంకా మేము మీరేదో బిజినెస్ చేసుకుంటారు ఉంటారు, ఒక పార్ట్ టైంగా చేద్దాం అనుకుంటున్నారు, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇంట్లో ఉండే లేడీస్కి అయితే మంచి వార్త అని చెప్పొచ్చు. రేపు 27వ తారీఖు మనకి విజయవాడలో bounce back academy coaches meeting ఉంది. కొత్త కోచెస్ కోసం జరుగుతున్న మీటింగ్ అనమాట. 27వ తారీఖు ప్రతి నెల జరిగిద్ది. ఈ నెల 27వ తారీఖు మనకి విజయవాడలో జరుగుతుంది. మీరు రావాలి అనుకుంటే ఆల్వేస్ welcome. ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. వెన్యూ ఏంటి, ఎక్కడ ఏంటి మొత్తం నేను చెప్తాను. మీరు చక్కగా వచ్చి కనెక్ట్ అయ్యి మా టీంలో జాయిన్ అయిపోవచ్చు. మీరు మా టీంలో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఆల్వేస్ welcome అండి, my power team. Bye bye. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. మీకు ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియోని యూస్ చేసుకోండి. చాలా హ్యాపీగా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. Bye bye.